హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. varalakshmi vratham విధానం చూపిస్తాను, తయారీ విధానము. నేను ఎప్పుడు చేసుకునేటట్టే చూపిస్తానండి. నేను వీడియోస్ కానీ ఏమి వెరైటీలు ఏం చేయట్లేదు, అన్నీ మనం ఇంట్లో ఉండేవాటితోనే. ఆ రోజు ఉదయం ఊరెళ్ళి మేము గురువారం సాయంత్రం ఇంటికి వచ్చేసరికి 11 అయింది. తెల్లారి శుక్రవారం వరలక్ష్మి వ్రతం. అన్నీ తొందర తొందరగా ఇంట్లో ఉండేవాటితోనే ఈజీగా చేసుకునే విధానం చూపిస్తానండి. నేను ఎప్పుడు చేసుకునేది నేను నిద్రలేసి 4ంటికే పసుపు పూసి గుమ్మానికి బొట్లు పెట్టేసుకొని ముగ్గేసుకొని దేవుడి పటాల దగ్గర పద్మం ముగ్గేసుకొని 8ంటికల్లా దేవుడి పటాల దగ్గర దీపారాధన చేసేసాను. ప్రసాదాలన్నీ చేసి పక్కన పెట్టేసుకొని 8ంటికి ముందు దీపారాధన చేసి పెట్టుకొని ప్రసాదాలు చేసుకొని పద్మ ముగ్గు మీద ఒక పీఠం పెట్టుకొని ఆ పీఠం మీద బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి ఆమె దేవుడి ఫోటోని ఈ పీఠం మీద పెట్టుకున్నాను. ఆ పద్మం మీద మళ్ళీ క్లాత్ ఏమన్నా భరిస్తే ఆ ముగ్గు పోద్దని నాకు ఇష్టం ఉండదు, అట్లా నేను ఇట్నే చేసుకుంటాను. నాకు ఆ పద్మం కనిపిస్తుంటేనే మంచిగా ఉంటుందండి. దేవుడి పటం పెట్టేసుకొని అరిటాకులు తీసుకొని అటు ఇటు పెట్టేసుకున్నాను. అరిటాకులు తీసుకొని అటు ఇటు పెట్టేసుకొని మామిడాకులు కూడా కొన్ని చుట్టూరు పెట్టేసుకున్నాను. మనం ప్రసాదాలు అవి చేసుకునే వాళ్ళకి లేట్ అవుద్దండి, అందుకని 8, 8:30, 9ంటిలోపు దీపారాధన చేసుకుంటే మనం దేవుడి పటాల దగ్గర, నేను అక్కడ ఆ దేవుడి పటాల దగ్గరే అమ్మవారి పటం కూడా పెట్టాను, లక్ష్మీదేవి పటం. అరిటాకులు అన్నిటి పెట్టేసుకుని ప్లాస్టిక్ ఏం వాడకుండా ప్లాస్టిక్ పువ్వులు అయ్యి అన్ని ఇంట్లో ఉండేవాటితోనే. పువ్వులు కూడా ఎక్కువ లేవు, కాకుంటే ఎప్పుడు చేసినట్టే చేస్తున్నాను. కాకుంటే ఎప్పుడు కొంచెం ఎక్కువ పువ్వులు దొరికాయి, ఎక్కువ పెట్టేదాన్ని. శాంతి పూలు అవి కూడా అయిపోయినాయి మేము వచ్చేసరికి, మార్కెట్లో కూడా లేవు. ఆ పూలమాల సమర్పించుకొని అమ్మవారికి పూలు పెట్టేసుకొని ఇంకొక పీట వేసాను. ఒక తమలపాకులో పసుపు తీసుకొని గౌరీదేవిని చేసుకోవాలి. గౌరీదేవిని చేసుకొని ఇట కొసలు ఉత్తరం వైపు అయినా తూర్పు వైపు అయినా ఉండాలండి. తాంబూలం ఇచ్చేటప్పుడైనా సరే, మనం గౌరీదేవిని పెట్టుకునేటప్పుడైనా సరే తూర్పు వైపు ఉత్తరం వైపు చూస్తే మంచిది. పూజకి ఇట్నే పెట్టుకుంటాం. గంధము పసుపు కుంకుమ సమర్పించుకొని గౌరీదేవికి కొంచెం దూది తీసుకొని గంధము బొట్టు పెట్టుకొని కుంకుమ బొట్టు పెట్టి గౌరీదేవికి సమర్పించుకోవాలి. దూది లేకుంటే ఒత్తినైనా దూదిలాగా చేసి పెట్టుకోండి.
ఆ దూది పెట్టింది మనం వస్త్రం పెట్టినట్టు అమ్మవారికి. ఇంకొంచెం దూది తీసుకొని ఇటు బారుగా చేసుకొని జంజం చేసుకుంటున్నాం. గంధం బొట్లు పెట్టి కుంకుమ పెట్టేసి అమ్మవారికి సమర్పించుకున్నాం. జంజం సమర్పయామని అని పసుపు కుంకుమ వేసి అమ్మవారికి సమర్పించుకున్న తర్వాత పీట మీద రెండు వైపులు పసుపు కుంకుమతో ముగ్గులు వేసుకున్నాను. పసుపు కుంకుమతో ముగ్గులు వేసుకొని దీపారాధన కుందులు పెట్టి దీపారాధన చేసేసుకొని, ఈ దీపారాధన చేయపోయేలాకి 11 అయిందండి ప్రసాదాలన్నీ చేసుకునేసరికి. ఆల్రెడీ మనం దేవుడి పటాల దగ్గర 9 దీపారాధన చేసి పెట్టాను. ఇంక ఇది లేట్ అయినా పర్లేదు. గౌరీదేవి పూలు సమర్పించుకొని కొన్ని బియ్యం తీసుకొని ఆ బియ్యంలో కొంచెం పసుపు వేసి ఆవు నెయ్యి వేసి అత్యంతలు కలుపుకుంటే నెల రోజులున్న పురుగు పట్టవండి. ఎట్టయితే ఆవు నెయ్యి వేసి అత్యంతలు కలుపుకొని ఒక దాంట్లో పోసి పెట్టుకొని మనం తాంబూలం ఇచ్చేటప్పటికి పూజకి అన్నిటికి పనికి వస్తాయి ఇవి. మనం నిద్రలేసి స్నానం చేసిన కాళ్ళకి పసుపు అన్నీ పెట్టేసుకొని పూజ మొదలు పెట్టుకోవాలి. దీపారాధన కుందులు పట్టుకొని ఆయిల్ పోసుకొని ఒత్తిలేసి దీపారాధన చేసుకొని, చూశారు కదా, నేనేం ప్లాస్టిక్ లాంటివి ఏం వాడలేదు, అన్ని ఇంట్లో ఉండేవాటితోనే. లక్ష్మీదేవి రూపు ఏ సంవత్సరం ఆ సంవత్సరం అయినా కొనుక్కొస్తాను. లేకుంటే నేను ఒక రూపు తెచ్చిన కొత్త రూపే లక్ష్మీదేవికి పెట్టేసి మళ్ళీ అక్కడే దేవుడి పటాల దగ్గరే పెట్టేస్తాను నేను, ఒక డబ్బాలో పెట్టేసి. అది మళ్ళీ పాలల్లో గడిగేసి నీళ్ళల్లో కడిగి ప్రతి సంవత్సరం పెడుతుంటాను. అట్టయినా పెట్టుకోవచ్చు, ప్రతి సంవత్సరం అయినా కొనుక్కోవచ్చు అండి. దారం తీసుకొని 5 పోగులు దారం పోసుకుంటున్నాను. 5 అయినా పోసుకోవచ్చు, 9 అయినా పోసుకోవచ్చు, 11 అయినా. నేను ఎప్పుడు 5 పోసుకుంటాను. మాకు కలిసి మేము లేదు. మామూలు మనం ఏదన్నా వ్రతం చేసేటప్పుడైతే సత్యనారాయణ స్వామి వ్రతం పంతులు వచ్చినప్పుడు కలిసాలు అన్నీ పెట్టిస్తూ పూజ చేపిస్తాం. నేను ఇంట్లో ఎప్పుడు చేసుకునేది ఇట్ట. నేను మధ్యలో పువ్వు పెట్టి ఒక ముడేసుకొని ఈ దారుణం 2 మూరలు ఉండేటట్టు చూసుకోవాలి దారం. ఈ ముడులన్నీ వేసుకునే లేక బారు తగ్గుద్ది కదా. మధ్యలో పువ్వు పెట్టి ఒక ముడేసి ఇంకా అటు 4 ఇటు 4 వేసాను. అప్పటికి 9 ముళ్ళు అయినాయి. 9 పువ్వులైనా పెట్టుకోవచ్చు. నేను ఒక పువ్వు పెట్టి 8 ఒట్టు ముడులు వేసాను. అన్నీ 9 ముళ్ళు అయినాయి. నేను 5గురికే తాంబూలం ఇస్తున్నా కాబట్టి నేను ఒక 7 పోసుకున్నాను. 9 మందికి ఇచ్చే పని అయితే 11 పోసుకోండి.
ఈ దోరణాలన్నీ ఇట్లా కట్టి దేవుడు గౌరీదేవి దగ్గర పెట్టుకుంటే వచ్చిన ముత్తైదులకు ఇవ్వచ్చు, మీరు ఒకటి కట్టుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత ఒక 5 పోగులు పోసుకొని లక్ష్మీదేవి రూపు దీనికి తగిలిచ్చేసుకొని మధ్యలోకి తూర్చి అమ్మవారి మెడలో వేసుకోవాలి. అమ్మవారి పటానికి పెట్టేశాను లక్ష్మీదేవి రూపు. దీపారాధన చేసిన తర్వాత చీర, జాకెట్టు, తాంబూలం, 2 తమలపాకులు, ఒక్క పలుకులు, కాయించు, పువ్వులు, ఈ కట్టిన అన్నీ ముడేసిన దోరణాలు కూడా అన్నీ ఆడబెట్టేసుకొని, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ అమ్మవారికి పెట్టేసుకొని, పసుపు కుంకుమ అత్యంతలేసి అమ్మవారికి సమర్పించుకోవాలి. గౌరీదేవి దగ్గర కాయించి పెట్టుకొని చిల్లర కాయించు, కాగితాలైన పెట్టుకోవచ్చు. నేను ఎప్పుడు చిల్లరే పెడతాను. ఇంకొక పీట వేసుకొని ప్రసాదాలన్నీ పట్టాలి కదా. మనం ఈ చీర జాకెట్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే దీపారాధన వెలుగుతుంటుంది, కడ్డీలు వెలిగించి పెట్టుంటాం. ఇంకొక పీట వేసి చీర జాకెట్ ఇటు పెట్టేసుకున్నాను. అక్కడ ప్రసాదాలు పెట్టేస్తున్నాను. పొంగలి, పులిహోర, చలివిడి, వడపప్పు, పూర్ణాలు చేశానండి, పప్పు సుకీలు. ఇంకా మనం ఎన్ని రకాలైతే అన్ని రకాల పండ్లు, నేను ఒక 4 రకాలు పెట్టాను. అరటి పండ్లు, ద్రాక్ష, దానిమ్మకాయలు, యాపిల్, బత్తాకాయలు పెట్టేసుకొని పువ్వులే కొంచెం తక్కువని శాంతి పూలు దొరకలేదు అసలు. జవాది పౌడర్ అండి ఇది. లక్ష్మీదేవికి ఇలాంటి మంచి స్మెల్ వచ్చాయంటే చాలా ఇష్టం. మనకి ఇల్లంతా సుగంధ పరిమళంగా మంచి స్మెల్ రావాలంటే ఈ జవాది పౌడర్ ఒకటి తెచ్చుకున్నామంటే శ్రావణ మాసంలో మంచి స్మెల్ వస్తుందండి ఇంట్లో. జవాది పౌడర్ తీసుకొని దీపారాధన కుందుల్లో కొంచెం కొంచెం వేసాను. మనకు ఆ దీపారాధన మంచి స్మెల్ వస్తుంది. గంధంలో కొంచెం వేసి కలిపేశాను.
పూర్ణాలు మాత్రం 21 పెడతానండి నేను. పప్పు పొంగల్, ఇది పొంగల్ మాత్రం అంతా పెట్టేస్తాను. కొబ్బరికాయ కొట్టేసుకొని వరలక్ష్మి వ్రతం కథ చదువుకొని ఆర్తించుకోవటమేను. బుక్ ఉంటే వరలక్ష్మి వ్రతం కథ అయినా చదువుకోండి, లేకుంటే మన ఫోన్లో అయినా టీవీలో అయినా పెట్టుకొని పూజ చేసుకొని తోరణం కట్టుకున్నాను. 5ంటప్పుడు ఒక ఐదుగురికి ముత్తైదులకి జాకెట్ ముక్క తాంబూలం పెట్టి ఇచ్చాను. దేవుడి పటాల దగ్గర వినాయకుడు ఎట్టావాడు, వినాయకుడి విగ్రహం, లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి, బియ్యం పోసి పెట్టాను. ఇంక అందుకని మనం వినాయకుడిని చేయలేదు, మనం దేవుడి పటాల దగ్గరే చేసాం కాబట్టి. ఉదయం ఎప్పుడో దీపారాధన చేశాను 9ంటికే. ప్రసాదాలన్నీ అయ్యేసరికి 11 అయిందండి. అప్పుడు ఇవన్నీ ప్రసాదాలు ఈ పూజ చేస్తున్న దేవుడి పటాల దగ్గరే పెట్టి చేశాను. ఇంకెప్పుడు ఎట్నే చేసుకుంటాను, అట్నే చేశాను. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి అండి.